జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
Friends, subscribe our new channel, share, like G nine T V Telugu.
Samaj party Kumari Mayawati గారి నాయకత్వం. Rayadurgam ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు, మీడియా సోదరులకు, ఉద్యోగులకు, అధికారులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మొట్టమొదటిగా ఈరోజు మొన్నటి రోజున మేము కమిటీ అనేది రద్దు చేయడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు జనవరి ఫస్ట్ కొత్త సంవత్సరం అని చెప్పేసి కొంతమందిని బహుజన్ సమాజ్ పార్టీలో నియమించడం జరుగుతుంది. ఆ సందర్భంగా నేను ఇప్పుడు కొంతమంది పేర్లని తెలియజేస్తా. కొంతమంది కొన్ని క్యాడర్స్ ఇవ్వడం అనేది జరిగింది. వాళ్ళని పిలిచి వాళ్ళకి నియామక పత్రాన్ని అందజేయడం అనేది జరుగుతుంది. జి రామాంజనేయులు నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి, కొంతమందిని శ్రీకాంత్ పట్టణ అధ్యక్షులు, రాజ్ కుమార్ కణేకల్ మండల కార్యదర్శి, మల్లికార్జున కణేకల్ మండల ఉపాధ్యక్షులు, రేణుక దాసరి రేణుక రాయదుర్గం మండలం కార్యదర్శి. వీళ్ళని
రైట్. Okay okay okay
ప్రస్తుతానికి అనేది మేము ఈరోజు జనవరి ఫస్ట్ రోజు నియమించాలా అనే ఒకే ఒక ఉద్దేశంతో మేము నియమించడం జరిగింది. వీళ్ళు గతంలో కూడా బహుజన్ సమాజ్ పార్టీలో పనిచేసినారు. పనిచేసి వాళ్ళ వంతు పార్టీకి సేవా కార్యక్రమాలు కూడా చేయడం అని జరిగింది.
ఓకే.